కన్నా వండి ఏం చేస్తామంటే పత్రం అంటే ఆకు పెడతాం. సరే పెట్టమన్నాడు. ఒక్క రూపాయి నా పిల్లలు ఒక్క రూపాయి ఖర్చు లేకుండా నాకు పూజలు చెయ్యాలి అని పరమాత్మ ఏం చేసిండు? కేవలం ఆకునడిగిండు, కేవలం పువ్వునడిగిండు. ఏమన్నా ఖర్చుందా? ఉందా? పువ్వుని కొనుక్కరావాల్సిన అవసరం లేదు చెట్టు పెడితే. ఆకు నువ్వు పెట్టుకుంటే కొనుక్కరావాల్సిన అవసరం లేదు. పత్రం, పుష్పం, ఫలం, తోయం. నీళ్లు కొనుక్కొస్తావా? అవసరం. ఏ పండు ఆయననే ఇచ్చిండు, నీళ్లు ఆయననే ఇచ్చిండు, కానీ పెట్టుమన్నాడు. ఎలా పెట్టుమన్నాడో అర్థమైందా? ఫస్ట్ అర్థం కాలే, కానీ పెడుతున్నాం. సరే పెట్టినావు, నీకు ఫలితం ఎలా వస్తుంది? ఫలితం రావాలి అంటే నువ్వు ఎలా పెట్టాలి అన్నాడు. నిర్మలమైన అంతర్శుద్ధితో అన్నాడు. ప్రయతాత్మనః అన్నాడు లాస్ట్కి శ్లోకంలో. శ్లోకంలో ఏం చెప్పిందంటే ప్రయతాత్మనః. ఆ శ్లోకం చదివితే అసలు దిమాగ్ అంతగా ఎదగాలి. అంటే.